ఈ 6వ ప్రపంచ తెలుగు మహాసభలోని ముఖ్యంగా నాకు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వచ్చి చెప్పినప్పుడు, సరే వారికి కావాల్సిన సహకారం కావాలంటే తప్పకుండా చేద్దాము అని చెప్పాను. ఆ తర్వాత ఈ సంస్థ గురించి కొంత తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే నాకు ఈ సంస్థ సంస్థాగతంగా ఉన్నట్లుగా నాకు ఎక్కడా కూడా కనపడలేదు. ఇప్పుడు నేను సైన్స్ అండ్ టెక్నాలజీ చూసినప్పుడు స్వతంత్ర భారతదేశం వచ్చినప్పటి నుంచి కూడా సైన్స్ కాంగ్రెస్ అంటే జనవరి 3వ తేదీన 6 100 అయినా 106 అయినా సైన్స్ కాంగ్రెస్ అనే సమావేశం జరుగుద్ది. అట్లా ఈ తెలుగు భాష మీద మనం బాగా పైకి తీసుకురావాలంటే ప్రపంచంలో అంతా తెలుగు వాళ్ళు ఉన్నారు, అనేక మంది తెలుగు మీద ప్రేమ ఉంది. ముఖ్యంగా నేను చెప్పాలంటే నూతలపాటి వెంకటరమణ గారు ఢిల్లీ వీధుల్లో ఆయన ఇంటి దగ్గర ఆయన నేమ్ బోర్డు కూడా తెలుగులో రాసుకున్నారు. అది చూసి చాలామంది సంతోషించేవారు ఆ రోజుల్లో. సరే, ఆయనకి తెలుగు మీద ఉన్న అభిమానంతో అవి చేయటం డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగువాడుగా ప్రధాన న్యాయమూర్తిగా ఆయన రెండవ వ్యక్తి, సుమారుగా 50 సంవత్సరాలు 60 సంవత్సరాల తర్వాత అయ్యారు. మళ్ళీ 50 సంవత్సరాలకు అవుతారనే తెలియదు మనకి. ఆయన ప్రధాన న్యాయమూర్తి అయినప్పటికీ కూడా తెలుగు భాష మీద మాత్రం గట్టి పట్టు పెట్టుకొని చేశారు. అట్లాగే మన వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ చెప్పేవారు, మాతృభాష అనేది సొంత కళ్ళు లాంటివి, కళ్ళజోడు అనేది పరభాష అని చెప్పి. కాబట్టి మాతృభాషను కనుక గట్టిగా పట్టు సంపాదిస్తే ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఇంకో భాష కానీ ఇంకో భాష కానీ నేర్చుకోవడం తేలిక అవుతుంది, అందులో సందేహమే లేదు. మనం ఆంధ్రప్రదేశ్ నిజాం పాలనతో అంటే తెలంగాణతో మెర్జ్ అయినప్పుడు అప్పుడు పరిస్థితులు నిజాం పాలనలో ఉర్దూ భాషలో ఇంజనీర్లు డాక్టర్లు కూడా ఉండేవారు. అలాంటిది మనం డెఫినెట్గా తెలుగు భాషని విస్మరిస్తూ నెమ్మదిగా నెమ్మదిగా తెలుగులో, ఇందాక శైలజ గారు చెప్పినట్టు తెలుగు భాష లేకుండా ఒక సెంటెన్స్ కూడా పూర్తి చేయలేని స్థాయికి వచ్చాం. ఇప్పుడు తెలుగు భాషని ఇంగ్లీష్ నేర్చుకోవటం, హిందీ నేర్చుకోవటం, తమిళ్ నేర్చుకోవటం డెఫినెట్గా తప్పు కాదు. మనం మాతృభాషని జన్మభూమిని మర్చిపోకూడదు. కాబట్టి మాతృభాష మీద పట్టు గట్టిగా ఉంటే ప్రాంతీయ అభివృద్ధి మరియు మానవత్వం పెరగాలి అని అంటే మాతృభాష మీద డెఫినెట్గా పట్టు ఉండాలి. ప్రాంతీయం, మానవత్వం మాతృభాష. ఈ మూడు కూడా ఈరోజు రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా కనుక మనం కష్టపడి పనిచేస్తే రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. డెఫినెట్గా మనం ప్రపంచంలోకే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్తున్న తరుణంలో ఉన్నాం. ఇప్పుడు మన భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాలు చూస్తే మాత్రం ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, అన్ని విషయాల్లోనూ పరిజ్ఞానంలోనూ ముందే ఉన్నాం. అయితే తెలుగు భాషని ఇంకా కాపాడాలి అని అంటే ఇందాక చెప్పారు డిజిటల్ వాట్సాప్లు కానీ డిజిటల్ కానీ ఆ టెక్నాలజీని వాడుకొని, సాంకేతికాన్ని వాడుకొని ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఇప్పుడు తెలుగులో పద్యం అడిగినా చెప్తా ఉన్నారు. అట్లా అని చెప్పి పూర్తిగా ఆధారపడకుండా దాని నుంచి అవగాహన చేసుకొని బాగా గనక నేర్చుకోవాలి, భాష నేర్చుకోవాలి అంటే చైనా వెళ్ళి కూడా మనం చిన్న చేతిలో ఫోన్ పెట్టుకొని వాళ్ళతో మనం మాట్లాడగలుగుతున్నాం, సంభాషించే పరిస్థితి వచ్చింది. కానీ తెలుగు భాషని రాయటం, చదవటం నేర్చుకోవాలి అనేది పిల్లలకు కనుక గట్టిగా చెప్తే అది ఎప్పటికైనా సరే వాళ్ళు ఏ దేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాతృభాషలో ఉన్న పట్టుని వేరే భాషల్లో కూడా సంపాదించుకోవడం చాలా తేలిక అవుతుంది. అట్లా ఆయన కపిల్ దేవ్ గారు ఫస్ట్ ఇండియన్ క్యాప్టెన్, ఇంగ్లీష్ మాట్లాడకుండా ఆయన క్యాప్టెన్ అయ్యారు. తర్వాత నేర్చుకున్నారు. అది భాషను నేర్చుకోవడం అంత పెద్ద కష్టమైన పని కాదు. కాబట్టి తెలుగు భాషకి వీళ్ళు చేస్తున్న కృషికి డెఫినెట్గా నేను ఇంకొకసారి ధన్యవాదాలు చెబుతూ, ఇక ముందు కూడా సంస్థాగతంగా చేయమని చెప్పి ఆ సలహా కనుక మీకు ఉపయోగపడితే మాత్రం దానికి కావాల్సిన ఏమైనా ఉంటే బుద్ధప్రసాద్ గారు కానీ లక్ష్మీప్రసాద్ గారు కానీ ఎప్పుడు వస్తుంటారు. కాబట్టి సంస్థాగతంగా చేయటానికి, ఇన్స్టిట్యూషనలైజేషన్ చేయటానికి నేను కూడా కొంత సహకారపడగలను. డెఫినెట్గా నేను ముందుంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.